ఇక రాష్ట్ర ప్రజలకు మరో గుడ్ న్యూస్. మొత్తానికి వంట గ్యాస్ పైన 100 రూపాయలు తగ్గింపు. ఎన్నికల ముందు కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కానుక ప్రకటించినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ ఇక్కడ నుండి 100 రూపాయలు గ్యాస్ పైన 100 రూపాయలు తగ్గించినట్టుగా మనం చూస్తున్నాం. ఇక మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం ఓ శుభవార్త చెప్పారు. గృహ వినియోగ వంట గ్యాస్ సిలిండర్ ధరలో 100 మేర తగ్గించనున్నట్లు ప్రకటించారు. దేశంలో జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకు కొన్ని వారాల ముందు ఈ ప్రకటన వెలువడటం గమనార్హం. శుక్రవారం అర్ధరాత్రి నుంచి కొత్త ధరలు అమల్లోకి వస్తాయి. తాజా తగ్గింపుతో దేశ రాజధాని ఢిల్లీలో 14.2 కిలోల సిలిండర్ ధర రూపాయలు 803కు ఇక చేరనుందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఇక స్థానిక పన్నుల ఆధారంగా రాష్ట్రాలను బట్టి ధరల్లో స్వల్ప మార్పులు ఉంటాయి. అంతర్జాతీయంగా ధరలు దిగొచ్చిన నేపథ్యంలోనే ఇక దేశీయంగా ఈ తగ్గింపు సాధ్యమైందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇక మెట్రో ధరల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఇక పెట్రోల్ ధరల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. పెట్రోల్ ధరలు ఎట్లున్నాయో గట్లనే ఉంటాయి. గత 23 నెలలుగా అవి స్థిరంగా కొనసాగుతున్నాయి. గత 6 నెలల్లో వంట గ్యాస్ ధరను తగ్గించడం ఇది రెండోసారి. ఇక గతేడాది 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆగస్టు చివర్లో ఒక్కో సిలిండరు ధరకు 200 మేర కేంద్రం కుదించింది. మొత్తానికి గతంలో ఎన్నికలప్పుడు 200 రూపాయలు తగ్గించిందట, ఇప్పుడు 100 రూపాయలు తగ్గించింది. ఇట్లా వంట గ్యాస్ మీద మొత్తానికి గ్యాస్ పైన 100 రూపాయలు తగ్గించినటువంటి కేంద్రం. రెండో పేజ్ ఇక్కడ ఉంది కదా. దీంతో 14.2 కిలోల సిలిండర్ ధర 6 నెలల్లో 300 మేర తగ్గింది. ఇక రూపాయలు 1103 నుంచి 803కు చేరింది. ఇక పిఎం ఉజ్వల యోజన కింద రూపాయలు 300 రాయితీ పొందుతున్న వారికి సిలిండరు 503కే లభించనుంది. ఇక మిగతా వారు దీన్ని 503కు పొడిగించవచ్చు. కానీ పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురి తెలిపారు. ఇక మరోవైపు ప్రధాని అధ్యక్షతన గురువారం భేటీ అయిన కేంద్ర మంత్రిమండలి ఉజ్వల రాయితీని 2025 మార్చి వరకు ఇక పొడిగించేందుకు ఆమోదం తెలిపింది. గతేడాది అక్టోబర్లో ప్రభుత్వం ఈ రాయితీని 200 నుంచి 300కు పెంచింది. ఇక ఎల్పిజి సిలిండర్ ధర 100కు తగ్గింపుతో దేశవ్యాప్తంగా లక్షలాది కుటుంబాలపై ఆర్థిక భారం గణనీయంగా తగ్గుతుంది. ముఖ్యంగా నారాశక్తికి ప్రయోజనం చేకూరుతుంది అని ప్రధానమంత్రి మోదీ ఎక్స్లో పోస్ట్ చేసిండట. అంటే దీన్ని బట్టి మనకు రాష్ట్ర ప్రభుత్వం 500 రూపాయలకే రేవంత్ రెడ్డి గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నాడు కదా, ఈ 100 రూపాయలు తగ్గి 100 రూపాయలు పక్కన పెట్టేస్తే 400 రూపాయలే అన్నట్టుగా గ్యాస్ బుడ్డి.